జై శ్రీరామ్. మన కళ్యాణ రాముడికి గానామృతంతో నాలుగో కళ్యాణం జరిగింది. మునిస్వామి నాగలక్ష్మి గారి దంపతులు వారి గృహంలో ఎంతో భక్తిపూర్వకంగా స్వామివారి కళ్యాణ వేడుకలు జరిపించి చాలా సంతోషించారు ఆ దంపతులు కూడా. వారికి వారి కుటుంబానికి శ్రీ సీతారాముల అనుగ్రహం కలగాలని మనసారా ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా అందరూ అడుగుతున్నారు, ఇలా స్టేజీలు కట్టి ఆడంబరంగా అయితేనే కళ్యాణం జరిపించుకోవడం కుదురుతుందా, లేకపోతే వీలవదా అని. అందుకోసం కూడా మీ అందరికీ వీడియో షేర్ చేస్తున్నాము. ఎవరైనా ఇళ్లల్లో స్వామివారికి చేసుకోవాలని సంకల్పమే, అంత శక్తి మాకు లేదమ్మా, కళ్యాణం పెట్టుకోవాలని ఉంది అనుకునే వాళ్ళు ఇలా కూడా జరుపుకోవచ్చు. మేము ఇలా కూడా వచ్చి చేస్తాము అనే మీ అందరు చూస్తారని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్. జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ. హ్మ్.
శ్రీరామ జయ రామ జయ జయ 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 శ్రీరామ జయ రామ.
భ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. అరుంధతి వశిష్టాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. మాతాపితృభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం
లలాటం అంటే ఇక్కడ లలాటం పూజయామి.
మురిసిపోయెను తండ్రి.
ఓం జ్ఞానగమ్యాయ నమః.
చిటిపొడి పలుకుల ముద్దు మాటలకు ముచ్చట పడెను ముగ్గురు తల్లు.
పైన పెట్టు. శిరః పూజయామి. ఓం సర్వాత్మనే నమః.
రమర్షపు చంద్రునిలాగా దినదిన ప్రకాశవంతముగా రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అల్లారు ముద్దుగా పెరగసాగి సీతదే.
సర్వాంగేంద్రాన్ని పూజయామి.
ఆహుం ఆహుం ఆహుం. రమణులంతా వచ్చి రంగవల్లులు తీసి ఓయమ్మా, రొళ్ళను పూజించి వెల్పులను వేడి. ఆహుం ఆహుం ఆ పారాణి దిద్ది ముత్తైదువలే హారతులివ్వగ తల్లిదండ్రులు అక్షింతలేసే.
అత్తమ్మ.
జనక మహారాజు శ్రీరామునికి వరపూజ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై.
చంద్రుని కూర్చోబెట్టి వర పూజలనే జరిపించి పట్టుబట్టలు కట్ట.
ఆ కంకణాలు
జై రామ్ జై శ్రీరామ్. చిరునవ్వు నవ్వినాడే ఆనందమాయనే
ఆనందమాయనే మన పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మన సీతమ్మ పెళ్లి కూతురాయనే.
గట్టిగా వద్దు. అంటిందమ్మా. పెట్టండి. అమ్మకు అలా జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
సీతారామచంద్రమూర్తికి
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
పొగరండి.
మన సీతమ్మ పెళ్లి కూతురాయనే, మన రామయ్య పెళ్లి కొడుకాయనే, మన సీతమ్మ పెళ్లి కూతురాయనే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వారి చెయ్యి
జై శ్రీరామ్.
అదే
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గుణగణాలను వర్ణన చేసిరి పండితులు, ఒకరికి మించిన వారింకొకరని లోకాలన్నీ కీర్తించెనుగా. వరుడు వధువు చేతిల పెట్టి ఇరువురు శిరముల పెట్టించెనుగా.
శ్రీరామ్.
నంది మృదంగ విప్రులు మంత్రాలు వడివడి చదవగా స్వామి చెయ్యి శిరమున తాకంగా జానకి తనువు పులకరించగా.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
తెరను అద్దము తీసివేసి ఒకరిని ఒకరు చూడమనగా చిలిపి చూపుల రామచంద్రుడు సీతాదేవిని చూసెనుగా.
అమ్మవారి వేసేటప్పుడు అమ్మవారి చూసి
చిరునవ్వులతో సీతాదేవి మెల్లగా శిరమును ఎత్తగా వలపు చూపుల కలిపిన స్వామి నవ్వు సిగ్గులతో చూసెనుగా. కూతురు కొంత పెడమరలి నవ్వేది పెండ్లి కూతురు కూతురు పేరంటాళ్ళ నడిమి పెండ్లి కూతురు పేరంటాళ్ళ నడిమి పెండ్లి కూతురు.
జై శ్రీరామచంద్రమూర్తికి, సీతామా తల్లికి, భక్త హనుమాన్కి.
జై శ్రీరామ్.
కలిపిరిగా శ్రీరామునికి యువరాజుగా పట్టాభిషేకము చేయగ తలచి పుర ప్రజలకు సామంతులకు దశరథ రాజు కబురంపెనుగా. మహామంత్రులు సామంతరాజులు కుల గురువులందరూ వచ్చిరిగా. రామచంద్రునికి పట్టాభిషేకం తమకు సమ్మతని తెలిపిరిగా. విశిష్ట గుణములు కలిగిన రాముడు తమ ప్రభువైతే రాజ్య శుభమని భూప్రజలందరూ సంతోషముగా రామచంద్రునికి జేజేలు పలికి. విషయము తెలిసిన పట్టపురాణులు ఎంతో సంతోషించిరిగా.
ఆ పంచి
సంచారముతో అయోధ్య నగరపు కళకళలాడెను. మాయమందర దుర్బోధలతో కైక మనసు విరిచెనుగా. దశరథ రాజుకు పిలిపించి రెండు వరములు కోరెనుగా. భరతునికి పట్టాభిషేకము రాముని మార్గమే అనుసరించుట యుక్తమని భావించిన సీత
సర్వగ్రహ
రాముని గాంచి మధురానుభూతిని పొందెను మారుతి. మృదుమధురమైన వాక్కుల చేత రామ లక్ష్మణుల వివరములడిగే
సర్వగ్రహ నవగ్రహ నాయకులు భవిష్యత్
సుగ్రీవ వివరము తెలిపెనుగా.
వారాగ్రహ శకుంతలా స్వామి సాధారణ రామచంద్రాయ నమః.
రామ మేలు కోరుతూ మారుతి వారికి మైత్రి చేసెను. సుగ్రీవుడు స్తుతి రామచంద్రునికి విన్నవించెను పవనపుత్రుడు. తన సోదరుడు వాలి చేసిన ద్రోహము
జ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః.
స్వస్తి మానుషేభ్యః
ఓం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
సహస్రశీర్షా
పురుషః సహస్రాక్ష సహస్రపాద్ భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం
యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్యేషో మయా దత్తః గావో హజగ్నిరే తస్మాత్ తస్మాత్ జాతా అజావయః యత్పురుషం వ్యదదుః పరిధాయ కల్పయన్ ముఖం హిమస్య కౌ బాహు కావోరో పాదాగుచ్ఛేదే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహురాజన్యకృతః ఓరో రామ పట్టాభిరామ కోదండ రామ.
కారుణ్యధామ మంగళము జయ మంగళము.
ఫలశ్రుతి చదవండి. ఫలశ్రుతి.
గానము చేసిన సంతాన భాగ్యము కలుగునుగా. విద్యాభ్యాసమే గానము చేసిన విద్యా బుద్ధులు కలుగునుగా. కళ్యాణ ఘట్టము గానము చేసిన కళ్యాణ గడియలు వచ్చునుగా. వనవాస ఘట్టము గానము చేసిన శత్రు బాధలు తొలగునుగా. మారుతి లీలలు గానము కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాజు అయ్యాడు కదా ఇప్పుడు రాజఖడ్గం అది.
రాజఖడ్గం ఇట్లా ఓపెన్ చేసి చూపించండి రాజఖడ్గం.
ఆ, అదిగో, ఆ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
క్లోజ్ చేయం.
జై శ్రీరామ్.
జై హనుమాన్, జై హనుమాన్.
జై హనుమాన్.
జగడపు తనముల జాజరా తగినల మంచపు జాజరా మాలె మార్తినాల్ మాల పెట్టు మదిన రంగమాలే మామల
మళ్ళీ వేయండి. తీసుకో, ఆ దండం తీసుకుని వేయండి. అది మా సిగ్గుపడుతున్నారు.
ఇటు ఒకసారి జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కలిసి నవ్వులే నీకు
ఒక్కొక్కరు పోయండి, ఒకళ్ళు పోయండి ఫస్ట్.
చూపు కలువల వసంతము, కలిసి నవ్వులే నీకు కబుర వసంతము, చూపు.